వాళ్ళు తప్పిపోతే దయచేసి ప్రభుత్వ అధికారి దృష్టికి కానీ, లేదా ఎన్నికల వరకే రాజకీయాలు కాబట్టి ఎన్నికల తర్వాత శాసనసభ్యుడిగా నా దృష్టికి తెచ్చిన ఈ చెప్పిన అంశాలన్నింటికి సంబంధించి పరిష్కారం చేసే బాధ్యత, దానికి సంబంధించి అటువంటి అర్హులైన వాళ్ళందరికీ ఆ పథకాన్ని ఇప్పించే బాధ్యత నాది, ఈ ప్రభుత్వంది. అందుకు నేను స్థానిక శాసనసభ్యుడిగా బాధ్యత నాది అనేది స్పష్టంగా మా నాయకత్వానికి, ప్రజలకు కూడా మీడియా ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఆందోళన అవసరం లే, నిలదీశాలు గొడవాడే అవసరం లే. ఎవరైనా నేనేమంటున్నా, రాజకీయ పార్టీగా ఒకవేళ నాకు చెప్పడం ఇబ్బంది అయితే అధికారికి చెప్పండి. నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా, ఎవరు పార్టీకి సంబంధం లే, వాళ్లకు న్యాయంగా ఇది కావాలని అడుగుతా ఉన్నారు, అర్హత ఉన్నదంటే కాగితం తీసుకొని దాన్ని పరిశీలించండి. నేను మంత్రిగా ఒకరికి రేషన్ కార్డు ఇవ్వడమో లేదా ఇందిరమ్మ ఇవ్వడమో అంటూ ఉండదు. నేను ఎవరికి రేషన్ కార్డు ఆపడమో ఇందిరమ్మ ఇల్లు ఆపడమో కూడా ఉండదు. న్యాయపరంగా ప్రజల ముందర లిస్టు పెట్టి అర్హత గల వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తా. కొద్దిగా సంఖ్య ఎక్కువైతుంది కావచ్చు, సంఖ్య ఎక్కువ శాంక్షన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. తప్పకుండా ఆదర్శవంతంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో అందరికీ లబ్ధిదారులందరికీ న్యాయం జరిగే విధంగా మీ ప్రతినిధిగా గొంతెత్తి ప్రభుత్వంలో నాకు సంబంధించిన పరపతిని ఉపయోగించి అయినా కొంత ఎక్కువ తీసుకొచ్చి ఇస్తా. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ, ఎక్కడ ఆందోళన అవసరం లేదు. ఫస్ట్ మీరు కూడా కన్విన్స్ చేయాలి. మీరు కూడా కన్విన్స్ చేస్తే, మీరు ఫస్ట్ కన్విన్స్ కాకపోతే ఎక్కడన్నా మీకు నోటీస్ వస్తే మీరు నా నోటీస్కి తెండి. తెచ్చినాక నేనేం చెప్తా అంటే, ఎప్పుడు కానీ సమాజంలో గోల్డ్ సిస్టంలో సామధాన భేద దండ. ముందు చెప్పండి, అరే వాళ్ళు చేస్తారు మనం ఎందుకు చేయమని చెప్పండి. లేకపోతే మీకు ప్రజాస్వామికంగా ఎవరికైనా నిరసన చెప్పే హక్కు ఉంది. నేను నా దృష్టికి రాకుండానే చెప్పకుండానే ఎవరైనా నిరసన చేస్తే కూడా నాకు హక్కు ఉన్నది. కానీ నేనేమంటే నేనంతా కూడా ప్రజాస్వామికంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఎవరైనా ఏదైనా ప్రజల సమస్య ఉంటే సామాన్యుడు కావచ్చు, రాజకీయాలకు సంబంధం లేకపోయినా మహిళా సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఎవరైనా నా దృష్టికి తెస్తే దాన్ని తప్పకుండా నా దగ్గరకు వచ్చిన కాగితం వృధాగా పోదు. దాన్ని తప్పకుండా సంబంధిత అధికారి ద్వారా సమీక్షింపజేసి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటా అనే మాట మనవి చేస్తూ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు.